Hi friends, welcome to V R The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఈరోజు నేను మీ ముందుకు సేమియా పాయసంతో వచ్చేసానండి. ఒక్కసారి ఈ పాయసాన్ని మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. ఒక బౌల్లో అర లీటర్ పాలు వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పాలుని ఒక పొంగు రానివ్వాలి. పాలు ఒక పొంగు వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాగాక ఒక హాఫ్ కప్ జీడిపప్పు, కొన్ని కిస్మిస్లను వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక హాఫ్ కప్పు తాజాగా ఉన్న పచ్చి కొబ్బరిని స్లైసుల్లా తురుముకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. ఈ పాయసంలోకి ఇలా కొబ్బరిని వేయించి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి ముక్కలు బాగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే నెయ్యిలో ఒక కప్పు సేమియాని వేసి ఎర్రగా వేయించుకోవాలి. సేమియాలు బాగా వేగాయండి. ఇప్పుడు ముందుగా కాచుకున్న పాలను ఈ సేమియాలో వేసుకోవాలి. సేమియాని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. సేమియా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా వేయించుకున్న కొబ్బరి ముక్కలను, జీడిపప్పు కిస్మిస్లను, హాఫ్ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక కప్పు పంచదారని సేమియాలో వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. పంచదార మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వేడి వేడిగా సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.